Hello everyone, Dasara నవరాత్రులు ఏడో రోజు ప్రసాదంగా అయితే కదంబం పెడతారు కదండి. అదే అండి, అన్ని రకాల కూరగాయలు వేసి అయితే చేస్తారు. మనకి బిస్మెల్లే బాత్ ఉంటుంది కదా, సేమ్ అదే పద్ధతిలో ఉంటుంది. బట్ దీంట్లో ఏంటంటే అమ్మవారికి పెట్టే నైవేద్యం కాబట్టి ఉల్లిపాయ అండ్ వెల్లుల్లి అనేది వేయము. మిగతాదంతా ప్రాసెస్ ఇంతే ఉంటుంది. సూపర్ టేస్ట్ వచ్చిందండి. మనకి గుళ్ళో పెడితే ప్రసాదం ఉంటుంది కదా సాంబార్ రైస్ అనేది, సేమ్ అంతే టేస్ట్ తో పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో ఎలా చేసుకోవాలైతే ఫుల్ వీడియో అయితే నా పేరు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ ప్రెస్ చేస్తే మీకు ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అయితే చెప్పాను. ఒకసారి నేను చెప్పినట్టయితే ఈసారి దసరా నవరాత్రులు ఏడో రోజు ప్రసాదంగా అయితే ఈ కదంబం అనేది చేసుకోండి. మీ ఇంట్లో అందరూ అయితే ఖచ్చితంగా ఫ్యాన్ అయిపోతారండి కదంబం రెసిపీకి. అంత టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. దీంతో పాటు రెండు అప్పడాలు వేసి పెడితే ఇంకా మనకి మధ్యాహ్నం ఏం కుక్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మార్నింగ్ ఈ కదంబం నైవేద్యంగా పెట్టి ఇంట్లో వాళ్ళందరికీ ఇదే మధ్యాహ్నం లంచ్గా అయితే చేసి పెట్టండి. ఏదైనా అప్పడాలన్నా పాపడన్నా పక్కన సైడ్ డిష్గా ఇంక ఇంట్లో వాళ్ళందరూ అయితే చాలా హ్యాపీగా పొట్ట నిండా అన్నం తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది కదంబం రైస్ అనేది. సో చాలా హెల్దీ కూడా ఈ కదంబం రైస్ అనేది, ఎందుకంటే అన్ని కూరగాయలు వేసి వండుతాం కదండి. సో చాలా బాగుంటుంది. అన్ని కూరగాయలు వేయటం వల్ల రైస్ కి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much for watching.